సార్, ఇప్పుడు ఆంధ్ర రాజకీయాల్లో మాత్రం చాలా వేడి పుంజుకుందని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు హయాంలోనే తను పాలనలో ఉన్నప్పుడే cbi వాళ్లకు నో ఎంట్రీ అని కూడా చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు మళ్ళీ అదే cbiని రెడ్ కార్పెట్ వేసి మరీ ఆహ్వానిస్తున్నారు. అంటే దీనివల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం అంటారు?
చాలా ఇంపార్టెంట్ విషయం ఇది. హోమ్ అనేది స్టేట్కి సంబంధించిన సబ్జెక్ట్, అంటే పోలీస్ కూడా హోంలో వస్తుంది కాబట్టి స్టేట్ లా అండ్ ఆర్డర్ను మెయింటైన్ చేయాల్సిన బాధ్యత దాని మీద ఉంది. కానీ ఇప్పుడున్న పరిస్థితులు కొన్ని పెక్యులర్ సర్కమ్స్టాన్సెస్లో పెద్ద పెద్ద సంస్థలు, cbi లాంటి సంస్థ, ఈడీ లాంటి సంస్థలు అవి ఇన్వాల్వ్ అయితే త్వరితగతిన న్యాయం జరిగేదానికి, శిక్షించటానికి అవకాశం ఉన్నటువంటి అన్ని అవకాశాలని ఆ కేసుల్లో cbi లాంటి వాళ్ళు తీసుకునేదానికి వాళ్ళకి ఫండ్స్ బాగుంటాయి కాబట్టి, దర్యాప్తు ఇండిపెండెంట్గా చేస్తారు కాబట్టి ఎంతైనా అవసరం ఉంది.
ఓకే.
చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్లో ఒక జనరల్ కన్సెంట్ ఏమని ఇచ్చారంటే, cbi అనేదాన్ని నేను స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన, మన స్టేట్కి సంబంధించిన కేసుల్లో రైడ్స్ కండక్ట్ చేసుకోవడానికి కానీ, ఇన్వెస్టిగేషన్ చేసేదానికి కానీ వితౌట్ ప్రయర్ పర్మిషన్ వచ్చి చేయొచ్చు అని ఇచ్చారు.
ఓకే.
ఒక ఎక్సెప్షన్ ఏం చెప్పారంటే, స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీద మటుకు చేయడానికి లేదని చెప్పి ఒక గజెట్ నోటిఫికేషన్ మంగళవారం నాడు ఆయన ఇవ్వడం జరిగింది. ఇది Delhi special police establishment act DSPE act 1946లో ఉన్న సెక్షన్ 3 ప్రకారము నోటిఫై చేశారు. దీనివల్ల ఏంటంటే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, జనరల్ పబ్లిక్ కానీ, పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ కానీ, లేకపోతే ప్రైవేట్ పర్సన్స్ కానీ, స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీద లేదు.
ఓకే.
సో వీళ్ళందరికీ కేసుల విషయంలో కన్సెంట్ అనేది ఆటోమేటిక్గా ఇచ్చేశారు, అయిపోయింది.
ఓకే.
సో దానివల్ల ఇంతకుముందు మీరు ఎందుకు ఇవ్వలేదు, ఇప్పుడు ఎందుకు ఇచ్చారు?
ఓకే.
ఈ ప్రైవేట్ పర్సన్స్ అంటే ఇంక్లూడింగ్ పొలిటికల్ పార్టీస్, ఇవన్నీ కూడా రీజన్ రివెంజ్. అంటే గత ప్రభుత్వం 2024 వరకు ఏదైతే తన ముందు ప్రభుత్వం ఉందో దాంట్లో ఉన్న పనిచేసినటువంటి మంత్రులు కానీ, లేకపోతే తప్పులు చేసినటువంటి కానీ, కరప్షన్ చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టేందుకోసం ఒక మంచి అవకాశం cbi ద్వారా చేసేందుకోసం ఉంది.
ఓకే.
కాబట్టి ప్రతీకార చర్య అంటే జగన్ ప్రభుత్వం వాళ్ళ మీద ఒక శత్రుత్వంగా చేశారు అనేది ఒక ముఖ్యమైనటువంటి అలిగేషన్. దాన్ని గురించి జనరల్గా చర్చించుకుంటున్నారన్నమాట. నవంబర్ 2018లో ఇట్లాంటి జనరల్ కన్సెంట్ని అప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు విత్డ్రా చేశారు. సో సెంట్రల్ గవర్నమెంట్లో సెంట్రల్ ఏజెన్సీకి అంటే cbiకి ఇన్వెస్టిగేట్ చేసే పవర్స్ స్టేట్లో కట్ చేసేసాడు. అప్పుడు ఎందుకని బీజేపీ లెడ్ ఎన్డీఏ గవర్నమెంట్ తన గవర్నమెంట్ని డీస్టెబిలైజ్ చేయడానికి సిబిఐని వాడుకుంటుంది కాబట్టి అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి తోటి కొల్లుడయ్యి ఇలా చేస్తున్నారు కాబట్టి రావడానికి లేదని చెప్పి అప్పుడు చెప్పారు. కానీ ఇప్పుడు మళ్ళా అదే జగన్మోహన్ రెడ్డి మీద లేకపోతే వాళ్ళ సంబంధించిన పార్టీ వైఎస్ఆర్సిపి ఇతర ఎంప్లాయీస్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళ మీద మరి ఇట్లాంటి సిబిఐ దాడులు చేసేదానికి మరి అవకాశం వచ్చింది. ఇట్లాంటి కన్సెంట్ ఇచ్చిన వల్ల మరి జగన్ గారు నాయుడు డెసిషన్ రివర్స్ చేసి సిబిఐకి ఎంట్రీకి అవకాశం ఇచ్చారు.
ఓకే.
అదేవిధంగా ఇప్పుడు ఈయన ఇచ్చాడు. దీని మీద చాలా క్రిటిసిజం వచ్చింది. ఇది రాజకీయంగా శత్రుత్వంగా భావించి ప్రతీకారం తీసుకోవడానికి ఇలా చేస్తున్నారు అనేది ఒక వాదన. దాన్ని కేసు టు కేసు మనం చూడాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేస్తే తప్ప న్యాయం జరిగే అవకాశం లేదు. మరి ఈ గజెట్ నోటిఫికేషన్ 792 ఇచ్చారు. దీనివల్ల జ్యూరిడిక్షన్ ఆఫ్ సిబిఐని మరి ఆంధ్రప్రదేశ్లో ఎక్స్టెండ్ చేశారు కాబట్టి దానివల్ల త్వరితగతిన న్యాయం జరిగేదానికి ఎక్కువ అవకాశం ఉందంటగా మనకు తెలుస్తుంది. ఈ ప్రిన్సిపల్ సెక్రటరీ కుమార్ విశ్వజిత్ గారు, ఆయన చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ ఆఫీసర్. ఆయన ఈ జీవో ఇచ్చిన తర్వాత దీనివల్ల న్యాయం జరుగుతుందని ఆయన చెప్పడం జరిగిందనమాట. So let us hope that in Andhra Pradesh there will be speedy justice and guilty will be punished.